Vijayabhaskar Reddy was of course CM.
అప్పుడు సీఎం.
So Janardhan Reddy గారు వీళ్ళు ఇందిరాగాంధీకి చాలా దగ్గర తిప్పారు అక్కడ. తర్వాత వెంకయ్యనాయుడు ఉదయగిరి కంటెస్ట్ చేశాడు బీజేపీగా. సో వాజ్పేయి వచ్చాడు అక్కడికి అడ్రస్ చేయడానికి. అదే టైంలో ఇందిరాగాంధీ కూడా వచ్చింది ఉదయగిరి, మన వెంకయ్యనాయుడు గారి కాన్స్టిట్యున్సీ అది.
ఉదయగిరి, నెల్లూరు డిస్ట్రిక్ట్. అవును.
బట్ గొప్పతనం ఏంటంటే ఇద్దరు రెండు పార్టీలు వాళ్ళ జనం సమీకరించారు, ప్లేస్ ఒకటే, ఇద్దరు అడ్రస్ చేయాలి అక్కడ. సో వాజ్పేయి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇందిరాగాంధీ గారు వస్తున్నారు, మరి ఆవిడ ఇది, మరి మీరు కూడా ఇప్పుడు వచ్చారు అని అంటే పాప ఆయన ఏమి తడుముకోకుండా, ఏం పర్వాలేదు, don't get worried, let her complete her speech, let her go away, then my people will come, then I will address them, you don't have to worry అన్నాడు ఆయన. అమ్మ ఎంత పెద్ద మనిషి అయినా అనుకున్నాను నేను నిజంగా. ఈ మధ్య వెంకయ్యనాయుడు కలిసి కూడా ఆయన గుర్తు చేసుకున్నాడు ఆ ఇన్సిడెంట్. I said అది ఎందుకంటే నేను చాలా దగ్గర ఇది చెప్తున్నాను, అంటే అంత హుందాగా ఉండేవాళ్ళు రాజకీయ నాయకులు.